సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని రాయసముద్రం చెరువును పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. చెరువు సుందరీకరణను బీహెచ్ఈఎల్ యాజమాన్యం అడ్డుకుంటున్నారు. ఇప్పటికే 3 సార్లు సుందరీకరణ పనులకు శంకుస్థాపన చేసినా ముందుకు సాగలేదు. సుందరీకరణ పనులు ఆపొద్దంటూ బీహెచ్ఈఎల్ వారికి సూచించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. అడ్డుకుంటే ఎంతటి వారైనా సరే హైడ్రా కేసులు పెడతామన్నారు.
ఏమైనా బ్లాక్ అయినాయి కానీ ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా ఉంటాయి కనుక ఏమేం చేయాలంటే మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయండి. చెరువు అనేది becomes a public property, it's a community asset. Even మీకు లోపల ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఒక ప్రైవేట్ కుంట ఉంది అనుకోండి, that also becomes a community asset. So there are umpteen number of Supreme Court judgments like that, and the law is very clear about it. ఈరోజు హైడ్రా అధికారుల బృందము ప్లస్ ఇంకా ఇతర అధికారులు హెచ్ఎండిఏ, బీహెచ్ఈఎల్, ఇరిగేషన్ అండ్ అట్లనే ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు నగేష్ గారు అండ్ శశికళ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఇతర కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా నూతనంగా ఎలక్ట్ అయిన వారు అందరూ కూడా, స్థానికులందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ రాయసముద్రం చెరువును విజిట్ చేశాము. విజిట్ చేసినప్పుడు ఇది పెద్ద చెరువు, 120 ఎకరాల చెరువు ఇది. ఇది యాక్చువల్గా వచ్చేసి ఇది మంచి చూస్తే కనుక చాలా పక్షులు కూడా, అంటే వలస పక్షులు చాలా కూడా ఇక్కడ మైగ్రేటరీ బర్డ్స్ అంతా కూడా ఇక్కడ కనబడుతున్నాయి. చాలా అద్భుతమైన లేక్ ఇది. సో కమ్యూనిటీ అసెట్ ఇది, వాటర్ బాడీ ఇది. సో ఇది గతంలో ఈ ల్యాండ్ ఇక్కడ బిహెచ్ఎల్ కి కూడా ఇచ్చి ఉండొచ్చు, దాంట్లోకి మేము వెళ్ళట్లేదు. బట్ ఇది డెఫినెట్ గా కమ్యూనిటీ అసెట్ కాబట్టి ఇది అందరికి సంబంధించిన ఆస్తి ఉంటుంది. సో దీంట్లో మనం బ్యూటిఫికేషన్ కానీ, లేకపోతే డీసిల్టింగ్ కానీ, రెజ్యునేషన్ అంటే లేక్ మరమ్మతులు, లేకపోతే వాటర్ ఏ చేయాలన్నా కానీ కూడా దానికి బిహెచ్ఎల్కి సంబంధం ఉండదు. సో వాళ్ళ అధికారులు కొంత కన్ఫ్యూజన్ ఉన్నారు. మేము ఒక లెటర్ కూడా హైడ్రా నుంచి షూటప్ చేస్తాము వాళ్ళ సిఎండి గారికి, వాళ్ళ.